ఇదా నా టీవీ ఎంతవరకు ములుగు దొబ్బింది. ఇది ఫ్రిడ్జ్ ఇలా పడిపోయింది మొత్తం. ఇవన్నీ కొద్దిగా పైన పెట్టాను, ఏదో బయట పెట్టాను. చిన్న రూమ్ ఇది. ఇది వాషింగ్ మెషిన్ సైడ్ ఇది. ఇది బెడ్రూమ్ ఇది. ఇది బయట పెట్టాను అనమాట సామాన్లు కొద్దిగా ఇవంతే. ఈ మిగతావన్నీ సోఫా అన్నీ ఇక్కడ పడిపోయినాయి. ఈ లోన ఇన్వర్టర్ మొత్తం మునిగిపోయింది కానీ అది లైట్లు వెలుగుతున్నాయి అంతే, పైన కింద దొబ్బినట్టుగా అయితే.